నీట్కి సంబంధించిన ఏ చిన్న సమాచారాన్నైనా వివరంగా, సరళంగా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే పది మందికి షేర్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేయండి. దీనివల్ల ఈ వీడియో పది మందికి, ఎక్కువ మందికి చేరుతుంది. ఇక అసలు విషయానికి వస్తే,
నీట్ పరీక్షలో భారీ మార్పులు జరగబోతున్నట్లు ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో కేంద్ర విద్యాశాఖ మంత్రి దేవేంద్ర ప్రధాన్ నిన్న ఒక వర్క్షాప్లో మాట్లాడారు. ఈ వర్క్షాప్లో అన్ని రాష్ట్రాల విద్యాశాఖ కార్యదర్శులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జనవరి నుంచి ప్రారంభం కానున్న ప్రవేశ పరీక్షల్లో కొన్ని మార్పులు చేపట్టబోతున్నామని, లోపాలకు ఆస్కారం లేకుండా నిర్వహించడం కోసమే ఇలాంటి మార్పులు చేస్తున్నామని, దీనికి అన్ని రాష్ట్రాలు సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఒక నెట్లోనే, ఒక నీట్లోనే కాదు, నెట్ తదితర పరీక్షలు అన్ని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఏ పరీక్షలు అయితే నిర్వహిస్తూ ఉందో ఆ పరీక్షలు అన్నింటిలోనూ లోపాలు సరిదిద్ది లీకేజీలు ఇలాంటి వివాదాలకు తావు లేకుండా పరీక్షలు నిర్వహించడం కోసం సన్నాహాలు చేస్తున్నామని, దీనికి సంబంధించి అందరూ సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. మనకు తెలుసు, ఈ ఏడాది నీటిలో జరిగిన అవకతవకలు, అక్రమాలు, దీనిపైన ప్రభుత్వం ఇస్రో మాజీ చైర్మన్ రాధాకృష్ణ నేపథ్యంలో నేతృత్వంలో ఏడు మందితో కమిటీ వేయడం, ఆ కమిటీ తన నివేదికను కేంద్రానికి సమర్పించడం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే కేంద్ర మంత్రి మాట్లాడిన ఈ మాటలకు ప్రాధాన్యత ఏర్పడింది. అయితే ఎలాంటి మార్పులు చేయబోతున్నారు, ఎలాంటి సంస్కరణలు తీసుకుని రాబోతున్నారు అనేది మాత్రం ఆయన చెప్పలేదు. ఇక్కడ పత్రికలో రిపోర్ట్ కాలేదు. మరి వాటన్నిటిని కూడా త్వరలోనే ప్రభుత్వం వెల్లడించే అవకాశం అయితే ఉంది. మొత్తం మీద కొన్ని మార్పులు అయితే జనవరి నుంచి జరగబోయే ప్రవేశ పరీక్షల్లో రాబోతున్నాయని కేంద్ర విద్యాశాఖ మంత్రి దేవేంద్ర ప్రధాన్ అయితే స్పష్టంగానే చెప్పారు. మరి ఎలాంటి మార్పులు మార్పులు రాబోతున్నాయో మనం చూడాల్సిందే, వేచి చూడాల్సిందే. నమస్తే.